1969 ఉద్యమకారులు కూడా ఈ వేదిక మీద ఉన్నారు. ఇప్పుడు కొంచెం ఆరోగ్యం బాగాలేదు అక్కకు, అక్క మాట్లాడుతుంది. రమాదేవి అక్క 1969 ఉద్యమకారురాలు.
1969 ఉద్యమకారులు, మలిదశ ఉద్యమకారులకు ఈ సభను విజయవంతం చేయుటకు వచ్చేసినటువంటి పెద్దలకు పాదాభివందనం. సభను అలంకరించినటువంటి యొక్క హేమీలకందరికీ కూడా శుభాభినందనలు, చిన్నలకు ఆశీర్వాదాలు. ఇప్పుడు ఇక్కడ సభలో తేలింది ఏమిటంటే, నాకు అర్థమైంది, నాటి తెలంగాణ ఉద్యమంలో మళ్ళీ తొలి ఉద్యమంలో కూడా ఎంత రక్తం ప్రవహించి ఉద్యమ పోరాటం చేసినారో ఆ యొక్క పోరాట పటిమ ఇప్పుడు మళ్ళీ కనపడుతుంది. కారణం, పాలకులకు అంపశయ్యపై ఉన్నటువంటి యొక్క భీష్మాచార్యుల వలె తొలి దశ ఉద్యమకారులు ఉన్న దీన స్థితి వాళ్ళకు అర్థం కావడం లేదు. ఏ ప్రభుత్వానికి, ఏ రాజకీయ పక్షానికి మలిదశ ఉద్యమంలో ఉన్న యువకులకు వారి విద్యలు, వారి శక్తియుక్తులు మొత్తం ధారపోసి తెలంగాణ కోసము పోరాటం చేసినటువంటి యొక్క వారి ఆర్తనాదాలు వినిపించడం లేదా? ఎందుకు ఇంకా ఆలస్యము? ఒకరు ఒకరు తారల వలె అక్కడ ఉన్నారు తెలంగాణ ఉద్యమకారులు, అమరులు. వాళ్ళ ఆత్మశాంతి కోసం, వారి కోసం, ఇక్కడ ఉన్న వారి కోసం వారు ఆలోచించడం లేదా అని ప్రశ్నిస్తున్నాను ప్రభుత్వాలను. అన్ని రాజకీయ పక్షాలు వాళ్ళలో వాళ్ళు పోట్లాడుకోవడమే తప్ప కనీసం ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి పునాదులు ఎవరు, వారు ఎంత భవిష్యత్తు పణంగా పెట్టి, ప్రాణాలు పణంగా పెట్టి విజయాన్ని సాధించిండ్రో, ఒక్కరి వల్ల తెలంగాణ రాలేదు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రతి ఒక్కరికి, మేధావులందరికీ కూడా మనవి చేస్తున్న విషయం ఏంటంటే, ఆనాడు 69 తొలి ఉద్యమంలో ఏ విధమైనటువంటి యొక్క పోరాట పటిమ చూయించినామో, మళ్ళీ ఉద్యమంలో ఎలాంటి పోరాట పటిమ చూయించినారో అందరం కలిసి ఐక్యతతోటి ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ బోర్డు సాధించి మనము నిర్మాణం చేసుకోవడమా, నిర్మించుకోవడమా, ప్రభుత్వాన్ని లొంగదీయడమా ఆలోచించవలసినటువంటి ఒక సమయం ఆసన్నమైనదని మనవి చేస్తున్నాను అందరికీ. ఈ బహిరంగ సభను ఏర్పాటు చేసినటువంటి యొక్క ప్రఫుల్ రామరెడ్డి గారికి, ఇక్కడ వేదికను అలంకరించినటువంటి యొక్క పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఏకత్రాటి మీదకి అందరినీ సూర్యాపేటలో గడ్డ మీద ఇక్కడ అందరినీ నలుమూలల నుండి పిలిపించిన ఘనత వారికి దక్కినందుకు అనేక విధంగా వారిని అభినందనలతో తెలియపరుస్తున్నాను. మరియు ప్రఫుల్ రామిరెడ్డి గారి యొక్క పితృదేవులు సాయిరెడ్డి గారు నాకు అన్నలాగా 69 ఉద్యమంలో వెన్నంటి ఉండి ప్రతి కార్యక్రమంలో పాల్గొనేవారు. 1969లో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మరియు చెన్నారెడ్డి గారు, మన సాయిరెడ్డి గారు, ఈశ్వరీబాయి గారు, సదాలక్ష్మి గారు, శాంతాబాయి గారు, ఇట్లా చెప్తూ పోతుంటే చాలామంది వెంట ఉండి అనేక సభలు, సదస్సులు యావత్ తెలంగాణ మొత్తం కూడా విద్యార్థులము నిర్వహించినాము. విద్యార్థి బాలికల కన్వీనర్గా, తెలంగాణ కన్వీనర్గా నేను పనిచేశాను. అప్పట్లో నేను పాలమూరు నుంచి ప్రతినిధిగా నేను వచ్చాను ఇక్కడికి Hyderabad కు వచ్చి ఆ రకంగా ఉండి నారాయణగూడ వెంకట్రామారెడ్డి విగ్రహం వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేశాను. అప్పట్లో నన్ను చాలా నీరసించి అనారోగ్యంతో ఉన్న నన్ను పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. ఆ రకంగా నా దీక్ష విరమణ జరిగింది. పోలీసు లాఠీలకు ఎదురు నిలిచి విద్యార్థులందరం కూడా అనేకమైనటువంటి హింసల పాలైనాం, జైళ్ళకు వెళ్ళినాము. చివరికి వస్తే రోడ్డు మీద పడ్డాం. మా బ్రతుకులన్నీ కూడా సర్వనాశనం అయిపోయినవి. ఏ మూల్యం చెల్లించి మమ్మల్ని ఆదుకోగలరు? ఐదోళ్ళు ఇమ్మని పాండవులు అర్థిస్తున్నారని శ్రీకృష్ణ భగవానుడు రాయబారిగా వచ్చి కౌరవులను కోరితే కౌరవులు ఇవ్వలేదు. ఇది మరొక కురుక్షేత్ర సంగ్రామం కావాలి, అందరం నడుము బిగించి మరొక ఉద్యమాన్ని చేయాలని చెప్పేసి అందుకు నా కొన ఊపిరి ఉన్నంత వరకు కూడా మీ వెంట మేముంటాము, మా వెంట మీరుంటారు. ఇదే నేను మనవి చేస్తున్నాను. మరొక్కసారి రాజకీయ పక్షాలన్నీ కూడా, అధికార అనధికార పక్షాలు కూడా ఆలోచించాలని వారికి కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.